ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పటివరకు భవిష్య పురాణం ప్రతిసర్గ పర్వం తృతీయ ఖండం తృతీయ అధ్యాయం చూసుకున్నాం. దాని దాన్ని కొంచెం కంటిన్యూ చేద్దాం. తృతీయ అధ్యాయంలో ఒక ఒక పేరా ఒకటి ఉంది. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయం ధీరయేత్. ఇది కాళిదాసు, మహాకవి కాళిదాసు ఏ విధంగా అక్షరాలు రానటువంటి మహాకవి కాళిదాసు ఒక పండితుడిగా కాళీమాత దయ వల్ల ఒక పండితుడిగా అయ్యాడు మనం చూసాం. ఈ మొహమ్మద్ చరిత్ర భర్త అంటే ఈ మొహమ్మద్ సల్లాహు అసలం వారు సల్లా సల్లాహు అలహి వసల్లం వారు ఎలా పుట్టారన్నది ఖురాన్ మొత్తం ఎక్కడ లేదు, కానీ దానికి వేరే హదీస్ పురాణాలు అవి ఉంటాయి, వాటిని హదీసులని అంటారు. హదీత్ లేకపోతే హదీస్. వాటి ఆధారంగా ఆయన ఒక బైబిల్ ప్రకారం ఆయన పారాను పారాను దేశంలో పుట్టాడు, పారాను ఎడారిలో పుట్టాడని. ఎక్కడైతే ఇస్మాయిల్ ప్రదే ఇస్మాయిల్ ఒక అరణ్యంలోకి వెళ్ళిపోయి ఉంటాడో ఆ పారాను అరణ్యాల్లో అక్కడే ఈయన పుట్టినట్లుగా మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ చెప్పింది ఏంటంటే, భవిష్య పురాణం చెప్పేది ఏంటంటే కాంజుగల్ కాంటాక్ట్ అని అసలు లేనే లేదు. అంటే భార్యాభర్తల సంబంధం లేకుండానే పుట్టాడు. అంటే ఆయన భర్త, ఆయన తండ్రి పేరు అబ్దుల్లా, తల్లి పేరు అమీనా అంటారు. వాళ్ళ వాళ్ళిద్దరు సమయం లేకుండానే అయో అయోనిజుడై జన్మించాడు అని తెలుగు తెలుగు దాంట్లో రాయబడింది. అంటే ఇప్పుడు సీతాదేవి ఉంది చూడండి, సీతాదేవి ఏ అక్కడ పుట్టినప్పుడు వాళ్ళు జనక మహారాజు, జానకి పిత, జానకి పిత జనక మహారాజు అక్కడ ఒక ఆయన సంస్థానం, ఆయన ఒక పొలం దున్నుతుంటే అక్కడ సీతాదేవి అక్కడ ఆయనకి దొరికినట్లుగా, కాబట్టి వాళ్ళే పెంచుకున్నట్లుగా అక్కడ ఉంటుందన్నమాట. అట్లాగే ఇప్పుడు కబీర్ దాస్ చరిత్రలో కూడా చూస్తే కబీర్ దాస్ ఆయన కూడా అంటే అక్కడ అక్కడ వాళ్ళకి దొరుకు దొరికినట్లుగా దొరికితే వాళ్ళు ఒక ముస్లిం దంపతులు ఎవరు పెంచుకున్నట్లుగా మనం చరిత్రలో చూస్తుంటాం. ఇట్లాంటి సందర్భం మూసాచార్యులు కూడా ఒక హెబ్రి దాసి, హెబ్రి ఆవిడ వదిలేసి నే సముద్రంలో వదిలేసి నీటిలో ఒక నీటిలో వదిలేస్తే ఆవిడ ఒక రాజుగారు ఆయన పెంచుకున్నట్లుగా చూస్తాం. కృష్ణ భగవాన్ కూడా కన్న తల్లిదండ్రులు వేరు, పెంచిన తల్లిదండ్రులు వేరు. ఇట్లాగా చూస్తుంటే ఈ మొహమ్మద్ చరిత్రలో కూడా మొహమ్మద్ సల్లాహ్ అసల్లాం వారు మొహమ్మద్ అసల్లాం వారి చరిత్రలో కూడా చూస్తే ఆవిడకు పాలు ఇవ్వటానికి తల్లికి పాలు లేవు. ఆవిడ దొరకటానికి ఎవరిస్తారు ఆ పాలను ఎతుకుతూ ఉంటుంటారు అనమాట. అప్పుడు ఎవరో ఒక భగవాన్ కృప వల్ల ఒక పాలిచ్చే తల్లిని కూడా కనుక్కుంటారు, ఆవిడే పెంచుద్ది. అంటే ఈ రకంగా వాళ్ళ చరిత్రలో కొన్ని కొన్ని ట్విస్టులు ఉంటాయి ప్రవక్తల చరిత్రలో. ఈయన కూడా మొహమ్మద్ ప్రవక్త కూడా ఒక మేకల కాపరిగా ఉండేవాడని ఇప్పుడు కాళిదాస్ గారిని చూస్తే మేకల కాప్ కాపలుగా ఉండే ఉన్నాడు.
అంత చిన్నదా?
నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. కరెక్ట్గా ఈ చాప్టర్ మూడులో మొహమ్మద్ మనం శా రెండో చాప్టర్లో శాలివాహన ప్రభు యేసు అసల్లాం వారు, యేసు ప్రభుల వారు వాళ్ళ యొక్క కలయిక జరిగింది.
నేను
వాళ్ళిద్దరి చరిత్ర కూడా అంటే దగ్గర దగ్గరగా ఒక కన్య గర్భం ద్వారా, అంటే తండ్రి ఒక పెళ్ళి జరిగినటువంటి ఆవిడకి పుట్టిన శాలివాహన ప్రభు, అలాగే కన్య గర్భంతో వచ్చిన ద్వారా వచ్చిన యేసు, వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకోవడం అది రెండో చాప్టర్లో చూస్తే, ఇక్కడ మూడో చాప్టర్లో ఈ మహాకవి కాళిదాసు గారు ఆయన ఒక అంత పూర్వం ఒక మేకల కాపరిగా ఉండేవాడు.
చేశారు.
తర్వాత మాత కాళికామాత ఆశీర్వాదం వల్ల తను పండితుడిగా అయ్యాడు. అలాగే ఈ మొహమ్మద్ ప్రవక్త గారు కూడా ఒక మేకల కాపరిగా ఉన్నాడు. అక్కడ కొండల దగ్గరికి వెళ్తూ ఉండేవాడు. అట్లా కొండల్లో అప్పుడు ఆ టైంలో అక్కడ ఆయనకి దైవవాణి వినిపించటం అక్కడ జరిగిందనమాట. దావీదు రాజు గారి చరిత్రలో కూడా చూస్తే ఆయన ఒక గొర్రెల కాపరిగా ఉండి ఒక రాజుగా అయ్యాడు. ఈ రకంగా ఇక్కడ వీళ్ళిద్దరు కూడా అంటే మేకల కాపరి, ఈయన కూడా పూర్వకాలంలో మేకల కాపరి ఉన్నాడు మొహమ్మద్, కాళిక కాళిదాస్ గారు కూడా మేకల కాపరి ఉన్నాడు. ఈయన ఒక వెయ్యి సార్లు ఆ మంత్రాన్ని జపిస్తున్నాడు అనమాట. జపించడం వల్ల చూడండి ఏమైంది, ఆయన యొక్క అంటే గర్వాన్ని అ- అణిచినట్లుగా ఇక్కడ మనం టర్న్ టు యాషెస్. త్రిపురాసురు, ఆ త్రిపురాసురుడు ఆ, ఆ, ఎలాగా సంహరించావు నాయన శివభగవాన్, నువ్వు త్రిపురాసురుని ఏ, నువ్వు చంపావు కదా అంటాడు. త్రిపురాసురుడు సంహారం అంటే అది ఆ, మూడు అసురులు ఉంటారు, ముగ్గురు అసురులు, ముగ్గురు త్రిపుర ఆ, అంటే ఇప్పుడు ఈయన కూడా మూడు ప్రదేశాల్లో, ఆ, మహమ్మద్ గారు కూడా మూడు ప్రదేశాల్లో, సిరియాపురం, మక్కాపురం అంటే పారానుపురం, బైబిల్ ప్రకారం పారాను, మదీనా మదహీన అంటాడు. బై ఇది బాగా భవిష్య పురాణం చెప్పేది మదహీనపురం అంటాడు, మద మదహీనపుర అంటాడు, దాన్ని మదీనా అంటారు. ఇట్లా మూడు మూడు ఏరియాల్లో ప్రదేశాల్లో ఆయన నివసించినట్లుగా ఆ, ఇక్కడ చెప్తున్నాను. త్రిపురాసురుని అక్కడ మూడు రాక్షసులు, వారిని ఆయన ఒకే బాణంతో శివభగవానుడు ఆ మూడు పురాలు కలిసినప్పుడు వారిని ఒకే బాణంతో వారిని సంహరిస్తాడు. అది త్రిపురాసుర సంహారం. అయితే అది ఇప్పుడు ఎందుకు చెప్తున్నాం అంటే ఇక్కడ ఉంది కాబట్టి చెప్తున్నాం. ఆయన ఏ, ఒక ఎలా చనిపోయారు అన్నది ఖురాన్లో ఉండదు, కానీ హదీసుల ప్రకారం ఆయన విషం పెట్టి చనిపోయినట్లుగా అక్కడ ఉంది. కానీ ఇక్కడ భవిష్య పురాణం చెప్పేదంటే ఆయన ఒక మంత్రాన్ని జపిస్తే వెయ్యి సార్లు, టెన్ థౌజండ్ టైమ్స్, పదివేల సార్లు అప్పుడు ఆయన అంటే ఆయన ఆల్రెడీ ప్రవక్త యొక్క వచ్చిన ఉద్దేశం అయిపోయింది. అయిపోయినప్పుడు ఇంకా భగవానుడు ఆయన్ని తీసేసుకుంటాడు, తన పని అయిపోయింది ఇక చాలు అన్నట్లు. He became the god of the Mlechhas. ఎప్పుడైతే ఆయన పది కాళిదాసు కవి గారు ఆ, పదివేల సార్లు ఆ మంత్రాన్ని జపిస్తారో ఆయన బూడిద అయిపోతారన్నమాట. బూడిద అయిపోవటం అంటే వెంటనే కాదు, ఆ, విషం తాగి తర్వాత చనిపోయి చనిపోయిన కొన్ని రోజుల తర్వాత అప్పుడు ఆ రకంగా తెలుసుకొని getting reduced to ashes with the same he became the god of the Mlechhas. దైత్య గురువుగా లేదా ఆ, ఒక మ్లేచ్ఛ దేవతగా, దేవునిగా, మ్లేచ్ఛ దేవతగా అతను పరిగణించబడుతున్నాడు.
కానీ ఇప్పుడు కూడా వాళ్ళు విగ్రహారాధన చేయరు. కనీసం మొహమ్మద్ యొక్క ఫోటో ఎట్లా ఉంటుందో కూడా ఎవరికీ తెలియదు. కనీసం మొహమ్మద్ అనే సినిమా కూడా ఉంటుంది. ఆ సినిమాలో కూడా చూస్తే ఆయన ఒక కాంతిపుంజంగా చూపిస్తారు. ఒక నానక్, గురునానక్ సినిమా మీరు ఎట్లా చూస్తారో గురునానక్ అనే ఈ మొహమ్మద్ ప్రవక్త సినిమా చూపిస్తే ఒక కాంతిపుంజంలాగా చూపిస్తారు. నా ఫేస్ మాత్రం చూపించరు అన్నమాట. ఎందుకంటే అది కూడా విగ్రహారాధన. ఒక అవతార పురుషుడికి వచ్చిన ఆయన్ని మనం ఆరాధించకూడదు, ఆయన్ని పూజ చేయకూడదు. క్రైస్తవులు ఒక అవతార పురుషుడిగా, ఒక ప్రవక్తగా వచ్చిన యేసుని ఆరాధిస్తున్నారు. కానీ ఆ యెహోవా దేవుడిని ఆరాధించాలి, అల్లా దేవుడిని ఆరాధించాలి, కానీ ఒక మనిషిలాగా వచ్చిన ఆయన్ని మనం ఆరాధించకూడదు. అంటే కనిపించిన పరమాత్మని మనం ఆరాధించాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఒక ఫోటో కూడా పెట్టరు అన్నమాట అల్లా. అయితే Thereafter all his disciples getting panic stricken return to Vahanika country. తర్వాత వాళ్ళు మహాకాళేశ్వరం అనే ప్రదేశానికి మరలా వీళ్ళు వహని Vahanika country. They carried the ashes of their preceptor Muhammada and buried it under the ground and became peaceful. ఆ యొక్క మహమ్మద్ గారు ఆ బూడిదని తీసుకుని వెళ్ళి వారు అక్కడ పాతి పెట్టినట్టుగా buried under the ground and became peaceful. The place was given the name of Madahena Puram. అదే మహామదుడు హీనమైపోయాడు అంటే బూడిద అయిపోయాడు కాబట్టి మదహీనపురం అంటే మది ఆర్ మదీనా అని బ్రాకెట్లో పెట్టాడు, మదహీనపుర. It now happens to be the place of their pilgrimage. ఈ మద మదీనాపురంలోనే అక్కడ ఆయన అక్కడ అక్కడ ఆయన సమాధి ఉందన్నట్టు ఇక్కడ మనం చెప్తుంది. భోజ, అక్కడ భోజ Pishacha deity then speak to the king. అప్పుడు ఆయన యొక్క ఆత్మ, మొహమ్మద్ యొక్క ఆత్మ సమాధిలో పెట్టేసిన తర్వాత అప్పుడు ఈయనకు వచ్చి మళ్ళీ కనిపిస్తుందంట ఎవరో భోజరాజు గారికి. Then spoke to the king. Mohammed గారు ఆత్మ then spoke to the king, ఆ రాజుగారితో, భోజరాజు గారితో మాట్లాడుతుంది.
బయటికి వెళ్ళండి.
ఓ కింగ్, ఓ రాజా, your Arya Dharma is the best of all the dharmas. నీ ఆర్యధర్మం అనేది ఈ ధర్మాలన్నిటిలో మనం ప్రథమ చాప్టర్లో ఇస్తాం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ధర్మాలన్నీ, విశ్వాస విశ్వాసాలన్నీ జగద్ధర్మ వీర్యానుసారైన విష్ణు, విష్ణు యొక్క వీర్యానుసారైన జగద్ధర్మం అంటే ఈ జగత్తులో ఉన్న ధర్మాలన్నీ కూడా, జగత్తులో ఉన్న విశ్వాసాలన్నీ కూడా, all the world faiths are moving according to the will of the Vishnu. ఇవన్నీ విష్ ఈ విష్ణు యొక్క మనస్సు ద్వారా, అంటే చిత్తం వల్ల అవన్నీ కూడా చాతుర్యం వలన, చిత్తము చాతుర్యం వలన ఈ సమస్త ధర్మాలు కూడా, మతాలు, విశ్వాసాలు కూడా నడ నడవబడుతున్నాయి అంటున్నాను. ఆయన చెప్తున్నాను కదా, ఈ ధర్మాలంట్లో కూడా ఆర్యధర్మమే మంచిది అని ఎవరు చెప్తున్నారు? ఇక మహమ్మదు యొక్క ఆత్మ ఈయనకి కల్లో కనపడి, కల్లో కనపడింది మరి ఫేస్ టు ఫేస్ వస్తుంది చెప్తుంది అనమాట. I am propagating this dharma because of the compulsion under the command of Isha. ఈశ్వరుడే నాకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఏమని? దీన్ని చేయమని. నేను ఒక సందేహ సందేశహరిని మాత్రమే, ఇదంతా నా సందేశం ఏమి కాదు, ఖురాన్ గ్రంథం నేను ఇచ్చింది కాదు. ఈ ఖురాన్ గ్రంథం ఎట్లా వచ్చింది? ఆ చదువు రానటువంటి కా కాళిదాసు ఏ విధంగా వాళ్ళు రావో, అతను ఏ విధంగా సంస్కృతి పండి పండితుడయ్యాడో, అలాగే ఈ ముహమ్మద్ ప్రవక్త కూడా అదే రకంగా చదువు రానివాడు. చదువు రానివాడు మరి ఖురాన్ ఎట్లా రాశాడు అంటే, మహాకవి కాళిదాసు మేఘ సందేశం, తర్వాత కుమార సంభవం మొదలగు కావ్యాలన్నీ ఏ విధంగా రాశారో అలాగే మహాకవి ఈయన ఇదంతా ఇవన్నీ మనం ఏమి అప్పుడు అఖిలేత్రటమ్మ అనే గ్రంథం చూస్తే హరిహర గోపాలన్ సిటార్ ఆయన కూడా అఖిలేత్రటమ్మ అనే గ్రంథాన్ని ఆయనకి ఏమి కూడా అక్షరాలు రావంట. ఈయన నాకు భగవంతుడు నాకు నారాయణ నాకు ఇచ్చి చెప్పాడు, నేను దాన్ని వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళు రాశారు. ఎట్లాగే ఈయన కూడా ఖురాన్ ఎట్లా రాశాడు మరి చదువురాని వ్యక్తి ఆయన నాకు వచ్చి చెప్పాడు, అవన్నీ వెళ్ళి వాళ్ళ శిష్యులకి చెప్తూ ఉండేవాడు. అట్లా అట్లా చెప్తున్న చెప్తున్న తర్వాత వాళ్ళ శిష్యులు తర్వాత దాన్ని అసలు డైరెక్ట్గా కొంతమంది శిష్యులు చనిపోయారంట, ఎవరో కొంతమంది మిగిలి వాళ్ళు ఆ గ్రంథాల్లో అక్కడక్కడక్కడ గ్రంథాలు ఉన్నాయో లేవో అప్పుడు తెలియదు ఆ రోజుల్లో, రాతుల మీద ఆటల మీద రాసి అవి తాళపత్ర గ్రంథాలు కానీ లేకపోతే అవన్నీ అట్లాగా వాటి మీద రాసి వాటిని మనకి అందించారన్నమాట. I'm propagating this dharma because of the compulsion under the command of Isha. నా యొక్క చిత్తంతో కాదు, ఈశ్వరుడు. ఇప్పుడు ఈశ యొక్క పుత్రుడే యేసు, యేసు ప్రభుల వారు అని మనం రెండో అధ్యాయం చూసుకున్నాం. ఆ ఈశుని యొక్క తండ్రి ఈశ్వరుడు కదా, ఆయన ఆ ఈశ్వరుడు నాకు ఈశ్వరుని యొక్క ఆజ్ఞతోనే నేను దీన్ని, ఈ ధర్మాన్ని స్థాపిస్తున్నా, వ్యాపింపజేస్తున్నాను. Which includes the cutting of the linga. ఇక్కడ కటింగ్ ఆఫ్ the లింగ అంటే ముసల్మాన్ ధర్మం ఎందుకు వచ్చింది, దాంట్లో ఈ ఆర్య ధర్మానికి ముసల్మాన్ ధర్మానికి ఏంటి, లింగాన్ని కటింగ్ చేస్తారన్నమాట. అంటే దాన్ని సుంతి అంటారన్నమాట. దాంట్లో ఉన్న ఆచారాలు ఏంటి చెప్తున్నాడు అనమాట. రిమూవింగ్ ఆఫ్ the tuft అంటే టీయూఎఫ్టీ, టఫ్ట్ అంటే ఏంటి చూడు ఒకసారి, టీయూఎఫ్టీ టఫ్ట్.
A bunch of hair, feather, grass.
Okay, అది ఇది పిలక అనమాట. అంటే పిలక అనేది వీళ్ళు ఉంచుకోరు ఉంచుకోరు. Removing of the tuft and to keep the beard beard అంటే గడ్డం అనేది పెంచుకోవాలి. ఈ ముసల్మాన్ ధర్మంలో ఉండే క్యారెక్టరిస్టిక్స్ ఎట్లా ఉంటాయి? ఒకటి లింగాన్ని కటింగ్ చేయించుకోవాలి, అంటే సుంతి చేయించుకోవాలి, పిలక అనేది ఉండకూడదు. తర్వాత గడ్డం తీసేయాలి. To kee keep the bird beard, గడ్డం అనేది ఉంచుకోవాలి. అండ్ టు టాక్ టాల్, గర్వంగా మాట్లాడాలి.
నిజంగానే
అండ్ కన్స్యూమింగ్ ఆఫ్ ఎవ్రీథింగ్, ఎందుకంటే ఉన్నాయి మొత్తం అన్నీ తినాలి, అంటే అన్ని రకాల జంతువుల్ని తినచ్చు. Consuming of everything. This would be practiced by the people of my class. నా జాతి ప్రజలు ఈ రకంగా ప్రాక్టీస్ చేస్తుంటారు నాయన అని భోజరాజు గారితో చెప్పారు. They would eat the animals without కౌలతంత్ర. నేను కౌలతంత్రం అనేది నాకు తెలియదు. కౌలతంత్రం అనేది చేయకుండానే, అంటే కర్మ కానీ ఏదైనా అంటే పూజ కానీ ఇలా నేను చేయకుండా, దేవుడు they would perform all the religious rites, they would eat the animals without కౌలతంత్ర.
పంపిస్తా అందుకే
యానిమల్స్ని, జంతువుల్ని తింటారు. బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం అని ఏదో ఒక చిన్న మంత్రం చదివి చేసేస్తుంటారు వాళ్ళు. They would perform all the religious rites with ముస ముసలా instead of kusha grass.
అందులో
ఈ ముసల్మానులు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, they would perform all the religious rites with musala instead of kusha grass. ఈ కూష గడ్డి అనేది గ్రాసము, కుశగ్రాసమును ఉపయోగించి హిందువులు ఎవరైనా సరే ఒక శపించేటప్పుడు కానీ ఒక ఆశీర్వదించేటప్పుడు కానీ గడ్డిని గడ్డిని అక్కడ గడ్డిని అక్కడ సాక్షిగా పెట్టి ఇంట చేస్తున్నారు. అర్థమవుతుందా? గడ్డిని అక్కడ సాక్ష్యంగా పెట్టుకొని ఒక కమండలంలో నీళ్ళు పెట్టుకొని ఆ గడ్డి సాక్షిగా నీళ్ళ సాక్షిగా వాళ్ళు ఏదైనా శపించటం కానీ ఇవి చేస్తూ ఉండేవాళ్ళు. దాన్ని కూశగ్రాసము అంటారు, దర్భ దర్భలు అంటారు. అయితే ఈ ముస్లింలు ఏం చేస్తారంట, ముసల్మాన్లు మోసాల ఇన్స్టెడ్ ఆఫ్ కూశగ్రాస్, మోసల అనేదాన్ని, మోసాల అనే గడ్డి గడ్డిని వారు ఉపయోగించి వీళ్ళ పద్ధతి, సాంప్రదాయ పద్ధతులన్నీ, రిలీజియస్ రైట్స్ అన్నీ వాళ్ళు చేసుకుంటారు. మత సంబంధమైన కార్యక్రమాలు ఈ మోసాల గడ్డి ద్వారా వాళ్ళు చేసుకుంటారు. Therefore those Muslims should be called as the polluter of dharma. These Muslims should be called as the polluters of dharma. I shall propagate this type of dharma. నేను ఇటువంటి ధర్మానే నేను వ్యాపింపజేస్తున్నాను. ఇది కలియుగం కాబట్టి ఆ విధంగానే వాళ్ళు చేయాలి. ఇప్పుడు propagate this type of dharma, నేను దీన్నే నేను వ్యాపింపజేస్తున్నాను. Thus speaking he left the place. ఆ విధంగా ఆ మొహమ్మద్ యొక్క ఆత్మ ఆయనకు వచ్చి కనపడి వెళ్ళిపోయింది. The king also return to his place. ఆగా భోజరాజు కూడా ఆయన తన సొంత ప్రదేశానికి వెళ్ళిపోయాడు. They established ఇదంతా ఇంతవరకు ఇదంతా ఇక వాళ్ళిద్దరి మధ్యన సంభాషణ అంతా అయిపోయింది. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ మొహమ్మదుడు ఆయన విడిచి వెళ్ళిపోయాడు. మొహమ్మద్ ఆయన్ని విడిచేసి వెళ్ళిపోయారు అని చెప్తున్నాడు అనమాట. They establish Sanskrit language among the Brahmana, Kshatriyas, Vaishyas, while the Prakrita was propagated among the Shudras. అంటే ఆ రోజుల్లో సంస్కృత లా భాషను ఎక్కువగా ఆయన మరలా భోజరాజు గారు మరలా తిరిగి వచ్చి అగ్ర మూడు వర్ణాల వారికి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకి సంస్కృతం భాష బాగా అభివృద్ధి చేశాడనమాట.
ప్రాకృతం అనేది ఒక శూద్రులు మాత్రం మాట్లాడుతుంది వాళ్ళు. ఇప్పుడు అందరూ ప్రాకృతం మాట్లాడుతున్నారు ఎక్కువ శాతం. ప్రాకృతం అంటే సంస్కృతం కాని భాషలన్నింటినీ ప్రాకృతం అంటారన్నమాట. ఇప్పుడు అందరు కూడా ఎవరు సంస్కృతం మా మాట్లాడట్లేదు, ఏదో స్కూల్లో కాలేజీల్లో తప్పనించి నార్మల్ ప్రజలకు ఎవరికి కూడా సంస్కృతం అనేది తెలియదు. Then after ruling the country for fifty years the king proceeded on to heaven. యాభై సంవత్సరాలు ఆయన భోజరాజు గారు పరిపాలన చేసి ఆయన స్వర్గారోహణం అయ్యారు. He established Aryavarta country comprising Vindhya. ఆర్యావ ఆర్యావర్తాన్ని ఈ కలియుగంలో క్రీస్తు శకం ఆరు వందల ఏడో శతాబ్దంలో ఆరు వందల ముప్పై ఆ టైంలో అన్నమాట ఇదంతా జరిగింది. ఎందుకంటే చరిత్ర ఆధారంగా ముహమ్మద్ ప్రవక్త ఆరు వందల ముప్పై వరకే, క్రీస్తు శకం ఆరు వందల ముప్పై వరకే ఆయన జీవించున్నారని చెప్తుంది. ఆ టైంలో ఆరు వందల ముప్పై సంవత్సరంలో ఇది వీళ్ళిద్దరు కలుసుకోవడం జరిగింది. ఆర్యావర్త కం ఆర్య ఆవర్తాన్ని దేశాన్ని ఆయన స్థాపించారు. వింధ్య మౌంటైన్, వింధ్య పర్వతాలు, హిమాలయ పర్వతాలు, మధ్యప్రదేశం, the auspicious land. He also established the traditions of all the deities. అన్ని రకాల మతాల యొక్క, అది ముసల్మాన్ కావచ్చు, ఆర్యధర్మం కావచ్చు, అన్ని రకాల మెస్సియా ధర్మం కావచ్చు, అన్నింటిని కూడా ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు. Mixture establish traditions of all the deities. The people of Arya race lived there. Arya ప్రజలు మాత్రం అక్కడ నివసించారు. The people of mixed breed live beyond the river Sindhu. Sindhu నది దాటి పాకిస్తాన్ కానీ అటు అవతల ప్రదేశాల్లో. Sindhu which was known as Muslim country, దాన్ని ముస్లిం దేశము. ఎందుకని ముస్లిం ముస్లిమాన్ అని వచ్చింది? ఈ కూశగ్రాసమునకు బదులుగా వాడు ముసలమ ముసాలా అనే గడ్డిని వాళ్ళు కర్మలకి, అంటే వాళ్ళ మత సాంప్రదాయాలకి ఎక్కువ వాడుతూ ముసలమాన్ అయిపోయారు ముసాలా అనే గడ్డిని వాడటం వల్ల. The dharma of Isha Masiha was established in the Barbara, Tusha and all other islands. తర్వాత ఈశ మసీహా యొక్క ధర్మం, ఈశ మసీహ ధర్మం అంటే యేసు ప్రభుల గారి యొక్క స్థాపించిన ధర్మం. ఆయన యేసుక్రీస్తు వారు స్థాపించిన ధర్మం ఎక్కడ? In the Barbara. Barbara అంటే ఎక్కడ ఉంది? అమెరికాలో ఒక సెయింట్ బార్బారా అనే ఒక ప్రదేశం ఉంది. అక్కడ Tosa and all other islands, ఇక మిగిలినటువంటి ద్వీపాల్లో కూడా అది వ్యాపింప చేయబడింది. ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ.